ఇంతకాలం ఆటపాటలతో ఇళ్ల వద్ద సరదాగా గడిపిన విద్యార్థులు మళ్లీ బడిబాట పట్టారు. బుధవారం నుండి పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో విద్యార్థులు పుస్తకాల సంచితో పాఠశాలలకు బయలుదేరి వెళ్లారు. దీంతో 50 రోజుల విరామం అనంతరం పాఠశాలలు మళ్లీ విద్యార్థులు, ఉపాధ్యాయులతో సందడిగా మారాయి.
తెలంగాణ రాష్ట్రంలో ఏప్రిల్ 23 నుండి పాఠశాలలకు సెలవులను ప్రకటించారు. ఆనాటి నుండి ఈ రోజు వరకు ఆట పాటలతో సరదాగా ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్న విద్యార్థులు బుధవారం నుండి బడిబాట పట్టారు. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో విద్యార్థులు, ఉపాధ్యాయులతో పాఠశాలలు సందడిగా మారగా, విద్యార్థులను తీసుకువెళ్లే తల్లిదండ్రులు స్కూల్ బస్సులు, ఆటోలతో రోడ్లన్నీ రద్దీగా మారాయి. నల్గొండ జిల్లాలో 1126 ప్రాథమిక పాఠశాలలు, 128 ప్రాథమికోన్నత పాఠశాలలు, 229 ఉన్నత పాఠశాలలు కలిపి మొత్తం 1483 పాఠశాలలున్నాయి. ప్రాథమిక పాఠశాలల్లో 35,891 మంది, ప్రాథమికోన్నత పాఠశాలల్లో 7,897 మంది, ఉన్నత పాఠశాలల్లో 75,018 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. పాఠశాలలు పునఃప్రారంభమైన బుధవారం తొలి రోజు కొద్దిమంది విద్యార్థులు మాత్రమే పాఠశాలలకు హాజరు కాగా, చాలామంది తిథి, నక్షత్రాలు బాగోలేవనే కారణంతో తమ పిల్లలను పాఠశాలలకు పంపలేదు. దీంతో తొలి రోజు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థుల హాజరు శాతం స్వల్పంగానే ఉంది. నల్గొండ జిల్లాలో పాఠశాలలు పునఃప్రారంభమైన రోజే ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులకు టెక్స్ట్ బుక్కులు, నోటు బుక్కులు, యూనిఫామ్ అందజేయాలనే ప్రభుత్వ లక్ష్యం మేరకు ఇప్పటికే పాఠ్య పుస్తకాలను, నోట్ పుస్తకాలను పాఠశాలలకు చేరవేయగా, యూనిఫామ్ సైతం చాలా పాఠశాలలకు చేరాయి. మిగిలిన పాఠశాలలకు సైతం 1-2 రోజుల్లో వాటిని చేరవేసి విద్యార్థులకు అందజేసేలా ప్రణాళికలు రూపొందించారు. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు అందించడానికి 5,86,610 టెక్స్ట్ బుక్స్ అవసరం కాగా, ఇప్పటికే 5,86,250 టెక్స్ట్ బుక్స్ పాఠశాలలకు చేరవేశారు. మరో 360 పాఠ్యపుస్తకాలను త్వరలోనే అందించనున్నారు. ఇక 4,00,096 నోటు పుస్తకాలు అవసరం ఉండగా అన్నింటినీ పాఠశాలలకు చేరవేశారు. తొలి రోజు పాఠశాలలకు హాజరైన విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలతో పాటు ఒక్కో జత యూనిఫామ్ సైతం అందజేశారు. నూతన విద్యా సంవత్సరంలో తొలి రోజు బుధవారం విద్యార్థుల హాజరు శాతం తక్కువగా ఉండగా, గురువారం రోజు నుండి తిథి, నక్షత్రాలు బాగుండటంతో విద్యార్థుల హాజరు శాతం భారీగా పెరిగే అవకాశం ఉంది.